హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటిదంటే సోరకాయ చారు తెలంగాణ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఖచ్చితంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి.
ఒక్కసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి.
ఫస్ట్ సోరకాయను కట్ చేసుకోవాలి.
ఫస్ట్ అయితే సొరకాయ ముక్కలు కోసుకొని తర్వాత కొన్ని ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పెట్టుకొని
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్స్ కూడా పొడుగ్గా కట్ చేసుకోవాలి. పులుసుకు పొడుగ్గా అయితేనే చాలా బాగుంటుంది. తర్వాత గ్యాస్ పైన గిన్నె పెట్టుకొని గిన్నె వేడైనాక కొంచెం ఆయిల్ పోసుకుందాం.
ఏమన్నా.
ఫస్ట్ ఆయిల్ వేడైనాక కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొన్ని ఆనియన్స్, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సోరకాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడైతే సోరకాయ ముక్కలు వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే వాటిని మగ్గనిద్దాం. కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తే అవి కొంచెం టేస్ట్ వస్తాయి. చూడండి, అవి కొంచెం గోలిన తర్వాత అవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత వాటిలో కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పుకైతే కొంచెం సోరకాయ అందులో కొంచెం వాటర్ ఊరినట్టు అయ్యి ఎసరి మంచిగా గోలుతుంది. కొంచెం 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసి మగ్గనిద్దాం. అవి ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత తగినంత అల్లం, కొంచెం పసుపు వేసుకొని కలిపి కొద్దిసేపు కలిపి ఒక 5 మినిట్స్ ఉంచుదాం. 5 మినిట్స్ తర్వాత అందులో కొంచెం జీలకర్ర, మెంతులు కలిపి పౌడర్ చేసిన పొడి వేసుకుందాం. అది వేసుకుంటే కొంచెం ఫిష్ కర్రీ లాగా టేస్ట్ వస్తుంది. అది ఆ పొడి కొంచెం కూరకి ఎక్స్ట్రాగా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. తర్వాత తగినంత కారం వేసుకోవాలి. ఉప్పుకు సరిపడా ఉప్పు ఫస్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం ఆ ఉప్పుకు తగ్గట్టుగా కారం వేసుకుందాం. స్పైసీగా తినేవాళ్ళు స్పైసీగా, లేకపోతే నార్మల్గా తినేవాళ్ళు నార్మల్గా వేసుకోవచ్చు. తర్వాత కావలసినంత కారం అయితే వేసుకొని దాన్ని కొద్ది ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత అందులో కొంచెం చింతపండు రసం పోసుకుందాం. ఎవరి టేస్ట్కు తగ్గట్టుగా వాళ్ళు పులుపు కావాలంటే పులుపు, కొన్ని నేనైతే కొంచెం ఆ చింతపండు పుల్లగా ఉంటుంది కాబట్టి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నా.
చింతపండు రసం పోసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ సొరకాయ చారు రెడీ. చూడండి ఎట్లా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. మీరైతే ఇలా చేసుకొని చూడండి, చాలా బాగా వస్తుంది. మీరు తయారు చేసుకొని ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, share and comment. Please subscribe చేసుకోండి.